హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయేది నిజంగా జరిగిన సంఘటన, అది కూడా దుబాయ్లో. ఫ్రెండ్స్, మామూలుగా మన దేశం నుండి ఎంతోమంది దుబాయ్కి వెళ్ళి ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ తమ వెంట వారి భార్యలను అస్సలు తీసుకువెళ్ళడానికి అస్సలు ఇష్టపడరు. కారణం, అక్కడ ఉండే వారి ప్రవర్తన అంతగా బాగుండదని ఫ్యామిలీని తీసుకెళ్ళడానికి ఇష్టపడరు. కానీ అక్కడ పనిచేసే ఒక భారతీయ ఉద్యోగి మాత్రం తన భార్యను కొన్ని పరిస్థితుల కారణంగా దుబాయ్కి తీసుకెళ్లాడు. అయితే ఒకరోజు అతని మేనేజర్ దృష్టి అతని భార్యపై పడింది. ఆమెను చూసిన వెంటనే ఆ మేనేజర్ పిచ్చిగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. దీంతో ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మీరందరూ షాక్ అవుతారు. ఇంతకా మేనేజర్ ఏం చేశాడు? అసలు ఆ ఉద్యోగి తన భార్యను దుబాయ్కి ఎందుకు తీసుకువెళ్ళాడు? చివరికి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా అండ్ ఎమోషనల్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, అరుణ్ అనే ఆంధ్రప్రదేశ్కు చెందిన అబ్బాయి 2012 నుండి దుబాయ్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ తను చేసే పెద్ద పెద్ద భవనాలలో హెడ్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అరుణ్ చేసే పని పట్ల అతని కంపెనీకి కూడా బాగా డెవలప్ కూడా అయ్యింది. అంటే 10 ఏళ్ళుగా అక్కడే ఉండి పనిచేస్తున్నాడు. అయితే అరుణ్కు 30 ఏళ్ళు రాగానే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. దీంతో ఈ విషయం గురించి ఇండియాలో ఉన్న తన ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పడంతో వాళ్ళు కూడా ఒక మంచి సంబంధం చూశారు. అలా వారు వెన్నెల అనే అమ్మాయిని చూడడంతో అరుణ్కు కూడా ఆమె బాగా నచ్చింది. దీంతో అరుణ్ ఇండియాకు వచ్చి వెన్నెలను ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అలా ఇద్దరు పెళ్లి తర్వాత బాగా హ్యాపీగా లైఫ్ను స్టార్ట్ చేశారు. అలా చూస్తుండగానే 3 నెలలు ఇట్టే గడిచిపోయాయి. దీంతో అరుణ్కు కంపెనీ ఇచ్చిన హాలిడేస్ కూడా దగ్గర పడడంతో వెన్నెలను పుట్టింట్లో వదిలేసి దుబాయ్కి వెళ్ళాడు. ఇక వెన్నెల అరుణ్కు దూరంగా ఉండడంతో చాలా బాధపడింది. మరోవైపు అరుణ్ కూడా వెన్నెలను బాగా మిస్ అవుతున్నాడు. అలా ఇద్దరు ఫోన్లు చేసుకుని దూరంగా ఉంటూ ప్రేమను పంచుకుంటూ ఉండేవారు. వెన్నెల మాత్రం మీరు వీలైనంత తొందరగా ఇక్కడికి వచ్చేయండి అని అడుగుతూ ఉండేది. కానీ అక్కడ అరుణ్కు మళ్ళీ ఏడాది వరకు హాలిడేస్ కూడా ఇవ్వరు. దీంతో అరుణ్ కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. ప్రస్తుతం ఫైనాన్షియల్ పరంగా కూడా బాగానే ఉంది కదా, అయినా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నా భార్యతో గడుపుతాను, కాబట్టి ఇండియాకు వెళ్ళి వెన్నెలతోనే ఉండిపోవాలని అనుకుంటాడు. అలా మరుసటి రోజు తన కంపెనీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి తను తీసుకున్న నిర్ణయం గురించి చెబుతాడు. వెళ్లే ముందు తనకు సంబంధించిన అకౌంట్స్ అన్ని క్లియర్ చేయమని చెబుతారు. కారణం, అరుణ్ అక్కడ 10 ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి అతనికి వచ్చే డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. అలా తనకు మొత్తం 7 లక్షల వరకు డబ్బు ముట్టాల్సి ఉంది. కానీ మేనేజర్ మాత్రం అరుణ్ను వదులుకోవడానికి అస్సలు ఇష్టపడడు. ఎందుకంటే అరుణ్ వర్క్ పట్ల వారి కంపెనీకి మంచి పేరు వచ్చింది. దీంతో ఆ కంపెనీ వాళ్ళు అరుణ్ను అక్కడి నుండి పంపించడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ అరుణ్ మాత్రం వెళ్ళాలని గట్టిగా నిర్ణయం తీసుకోవడంతో అప్పుడు మేనేజర్ ఆ కంపెనీ హెడ్ అయిన షేకు అరుణ్ రిజైన్ విషయం గురించి, దాని వెనుక ఉన్న కారణం గురించి చెబుతారు.
కానీ అరుణ్ లాంటి వర్కర్ను మనం ఎక్కడ వెతికినా కూడా దొరకరు. అతడి వల్లే మన కంపెనీకి మంచి పేరు ఉంది. ఇప్పుడు అరుణ్ను వదులుకుంటే ఎన్నో పనులు ఆగిపోతాయి. ఆ పనులు వేరే వాళ్ళు కూడా చేయలేరు అని షేక్ చెప్పడంతో అప్పుడు షేక్ అరుణ్ను వదులుకోవడం కంటే అతడి భార్యను ఇక్కడికి రమ్మంటే సరిపోతుంది కదా అని మేనేజర్తో అంటాడు. వెంటనే మేనేజర్, అలా ఎలా సాధ్యమవుతుంది సార్? గల్ఫ్ దేశాల కండిషన్స్ ప్రకారం ఒక ఇంజనీర్, డాక్టర్, మేనేజర్ వంటి పెద్ద పెద్ద పోస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే తమ భార్యను ఇక్కడికి తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి అరుణ్ విషయంలో అది సాధ్యం కాదు కదా అని అంటాడు. దీంతో షేక్ ఒక నిర్ణయానికి వస్తాడు. అదేంటంటే అరుణ్కు నకిలీ ఇంజనీరింగ్ డిగ్రీ సర్టిఫికేట్ను తయారు చేసి దాని ద్వారా అరుణ్ భార్యను ఇక్కడ సెటిల్ అయ్యేలా చేయాలని అనుకుంటాడు. అలా షేక్ మేనేజర్తో ఈ సర్టిఫికేట్ సహాయంతో మన కంపెనీ ద్వారా పర్మిషన్ ఉండేలా చేయమని చెప్పడంతో వెంటనే ఆ మేనేజర్ అరుణ్కి చెబుతాడు. ఇక అరుణ్ కాస్త షాక్ అయి మళ్ళీ వెన్నెల కోసం ఒప్పుకుంటాడు. నిజానికి అరుణ్కు దుబాయ్కు వెన్నెలను తీసుకొని రావాలని ఉండదు. కారణం అక్కడ ఉండే వారి పట్ల భయపడుతుంటాడు. కానీ తప్పనిసరి వెన్నెలకు పాస్పోర్ట్ అప్లై చేసి వెన్నెలను తీసుకొని రావడానికి ఇండియాకు వెళ్తాడు అరుణ్. మరోవైపు వెన్నెల కూడా తన భర్తతో దుబాయ్కి వెళ్తున్నానని చాలా సంతోషంగా ఉంది. అలా ఇద్దరు కలిసి హ్యాపీగా దుబాయ్కి వస్తారు. అలా అరుణ్ వాళ్ళు రాగానే కంపెనీ మేనేజర్, హెడ్ వారికి ఒక ప్లాట్ని కూడా గిఫ్ట్గా ఇస్తారు. దీంతో అన్ని సామాన్లు కూడా సర్దుకొని కొత్త లైఫ్ను స్టార్ట్ చేస్తారు. ఒక 3 రోజులు భార్యతో గడిపి అరుణ్ తిరిగి మళ్ళీ తన పనులకు వెళ్తాడు. ఇక కొన్ని రోజుల తర్వాత అరుణ్ మేనేజర్ అరుణ్ దగ్గరికి వచ్చి మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని అడుగుతాడు. అయితే అరుణ్ మేనేజర్ కూడా ఆంధ్రప్రదేశ్లోని కడపకు చెందిన వ్యక్తి. అతని పేరు వచ్చేసి రాజేందర్ రెడ్డి. ఇక రాజేందర్ రెడ్డి పలకరించడంతో అరుణ్కు సంతోషపడి తన భార్యను ఇక్కడికి వచ్చేలా చేసినందుకు, అలాగే తమకు మంచి ప్లాట్ ఇచ్చినందుకు చాలా thanks అని అంటాడు అరుణ్. ఇక అప్పుడే రాజేందర్ రెడ్డి పెళ్లి చేసుకున్నందుకు పార్టీ లేదా అని అడగడంతో కావాలంటే ఈరోజే బయటకు వెళ్దామని అంటాడు అరుణ్. కానీ రాజేందర్ రెడ్డి మాత్రం లేదు, బయట ఎందుకు, మేము మీ ఇంటికి వస్తాం, అలాగే మీ భార్యను కూడా చూసినట్లుగా ఉంటుంది కదా, పైగా ఆమె చేతి వంట తిందామని అంటాడు. కానీ అరుణ్కు కాస్త భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే మగవాళ్ళు ఇండియా నుండి వచ్చే ఆడవాళ్ళ విషయంలో బాగా అడ్వాంటేజ్గా తీసుకొని చాలా తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. అందుకే అరుణ్ కూడా భయపడుతూ ఉండడంతో వెంటనే తన మేనేజర్తో, సార్ ఇంట్లో పార్టీ ఏం బాగుంటుంది, బయట అయితేనే బాగుంటుంది కదా అని అంటాడు. కానీ అతను మాత్రం అస్సలు ఒప్పుకోడు. అయినా మనం పార్టీస్ ఎప్పుడు బయటనే చేసుకుంటాం కదా, ఈసారి ఇంటి దగ్గర చేసుకుందాం, మాకు ఇంటి భోజనం తినాలనుంది, నేను మన బాస్ మీ ఇంటికి భోజనంకి వస్తామని అంటాడు. ఇక అరుణ్ కూడా చేసేదేమీ లేక సరే సార్ అని, మరి ఏ రోజు వస్తారు సార్ అని అడగడంతో రాజేందర్ రెడ్డి మనకు శుక్రవారం రోజు హాలిడేస్ ఉంటుంది కాబట్టి ఆ రోజే వస్తామని అంటాడు. ఇక శుక్రవారం రానే వచ్చింది. దీంతో సాయంత్రం సమయంలో అరుణ్ వెన్నెల వచ్చే అతిథుల కోసం ఫుడ్ ప్రిపేర్ చేసింది. అదే సమయంలో మేనేజర్ రాజేందర్ రెడ్డి, వారి బాస్ షేక్, అలాగే ఇద్దరు ఎంప్లాయీస్ కూడా వచ్చారు. వారి కోసం అరుణ్ తినడానికి తాగడానికి అన్నీ రెడీ చేసి అతనే వడ్డించాడు.
అలా రాత్రి సమయం 11 అలా అవుతుంది. ఇక మేనేజర్ రాజేందర్ రెడ్డి అప్పటికే బాగా తాగేసి ఉన్నారు. ఆ మత్తులో అతడు అరుణ్తో, అరుణ్, మేము వచ్చి ఇంత టైం అవుతుంది, కానీ మీ భార్యను మాకు పరిచయం చేసిందిలే, కానీ మీ భార్యను మాకు పరిచయం చేయవేంది అని అడుగుతాడు. దాంతో అరుణ్, సార్, ఆమె పల్లెటూరు నుండి ఇక్కడికి మొదటిసారి వచ్చింది కదా, ఆమెకు కొత్త వ్యక్తులతో అంత త్వరగా పరిచయం చేసుకోవడానికి కాస్త భయపడుతూ సిగ్గుపడుతూ ఉంటుంది, అందుకే బయటకు రాలేకపోతుందని అంటాడు. నిజానికి అరుణ్ తన భార్యను వారికి చూపించడానికి భయపడి అలా ఏవేవో చెబుతూ ఉంటాడు. వెంటనే రాజేందర్, అదేంది అరుణ్ అలా అంటున్నావు, మేము వచ్చింది మీ భార్యను చూడ్డానికి కదా, పైగా ఆమె ఇక్కడికి మొదటిసారిగా వచ్చింది కాబట్టి ఇక్కడ మేము ఉన్నామనే ధైర్యం ఇస్తామని అంటాడు. అలా వెన్నెలను చూపించమని పట్టుపడతారు. దీంతో అరుణ్ సరే అని లోపలికి వెళ్ళి వెన్నెలను తీసుకొచ్చి వారికి పరిచయం చేస్తారు. ఇక రాజేందర్ రెడ్డి వెన్నెలను అలా చూస్తూ ఉంటాడు. వెంటనే అరుణ్తో, అరుణ్, నువ్వు చాలా అదృష్టవంతుడువని, నీ భార్య చాలా అందంగా ఉంది, నాకు కూడా ఇలాంటి భార్య ఉంటే ఎంత బాగుండో అని అందరి ముందుగా మొహమాటం పడకుండా అంటాడు. అతని మాటలు విన్న వెంటనే వెన్నెల కాస్త ఇబ్బంది పడుతూ అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. అప్పుడే రాజేందర్ రెడ్డి ఆమెను ఆపి, మేం మీకోసం వస్తే అలా లోపలికి వెళ్తున్నావెందుకు అని ఆమె చేతిని పట్టుకొని తన జేబులో నుండి గోల్డ్ చైన్ ఆమె చేతిలో పెడతాడు. వెంటనే అరుణ్, అయ్యో సార్, ఇప్పుడు గిఫ్ట్లన్నెందుకు, మీరు వచ్చి ఆశీర్వదించారు, అది చాలు మాకు అని అంటాడు. కానీ రాజేందర్ మాత్రం, లేదు అరుణ్, నువ్వు మాకు తమ్ముడు లాంటి వాడివి, పెళ్ళయ్యాక మొదటిసారి వెన్నెల ఎక్కడికి వచ్చింది, మరి అలాంటప్పుడు గిఫ్ట్ లేకుండా ఎలా వస్తాం చెప్పు అని వెన్నెల చేతిలో బలవంతంగా ఆ గిఫ్ట్ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు కూడా భోజనం చేసి కూర్చోగా అప్పుడు వెన్నెల అరుణ్తో, వచ్చిన వాళ్ళలో మీ మేనేజర్ ప్రవర్తన నాకు చాలా ఇబ్బందిగా భయంగా అనిపించింది, ఇంకెప్పుడు మీరు వారిని ఇంటికి పిలవకండి అని అంటుంది. అప్పుడు అరుణ్ సరే అని, అయినా వాళ్ళు నిన్ను చూడటానికి మాత్రమే వచ్చారు, కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారు, అయినా మా మేనేజర్ మన తెలుగు వాళ్ళే, ఇక్కడ మనకు అలాంటి వాళ్ళు ఉంటే మనకు కూడా ధైర్యం కాబట్టి ఆహ్వానించాను, ఇంకెప్పుడు వారిని పిలవను అని అంటాడు. అయితే మరుసటి రోజు అరుణ్ తన పనులకు వెళ్ళగా అప్పుడు తన మేనేజర్ రాజేందర్ రెడ్డి అరుణ్తో, అరుణ్, నీ భార్య చేతి వంట చాలా బాగుంది, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, ఇక ఇప్పటి నుండి ప్రతి శుక్రవారం నేను మీ ఇంటికే వచ్చి భోజనం చేస్తానని అంటాడు. అప్పుడు అరుణ్ బయటకి ఏం అనలేక లోపల బాధపడుతూ సరే అని అంటాడు. ఇక మళ్ళీ శుక్రవారం రాగా ఆ రోజు అరుణ్ కాస్త డల్గా ఉంటాడు. వెన్నెలకు కూడా తన మేనేజర్ వస్తున్నాడా అనే విషయం చెబితే ఇంకా కంగారు పడుతుందేమో అని ఆమెకు చెప్పకుండా తన పనులకు వెళ్ళి సాయంత్రం సమయంలో రాజేందర్కు కనిపించకుండా తన ఇంటికి చేరుకుంటాడు. అలా శనివారం కూడా రాజేందర్కు కనిపించకుండా ఉంటాడు. అయితే మరుసటి ఆదివారం అరుణ్ ఏదో పని మీద బయటకు వెళ్తాడు. ఇక వెన్నెల ఎప్పటిలాగానే ఇంట్లో ఉండి పనులు చేసుకుంటూ ఉంటుంది.
అయితే అదే సమయంలో ఎవరో డోర్ కొట్టడంతో అరుణ్ వచ్చాడేమో అనుకొని వెన్నెల డోర్ తీస్తుంది. కానీ చూసేసరికి అక్కడ ఉన్నది అరుణ్ కాదు, అరుణ్ వాళ్ళ మేనేజర్ రాజేందర్ ఉంటాడు. అతడిని చూసి వెన్నెల కాస్త భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక నమస్తే సార్ అని చెప్పి అరుణ్ ఇంట్లో లేడని అంటుంది. ఇక రాజేందర్ వెన్నెలతో అరుణ్ ఇంట్లో లేడని నాకు కూడా తెలుసు అని ఇక్కడే ఉండి మాట్లాడుతున్నావు, ఇంట్లోకి పిలవవా అని అంటాడు. అప్పుడు వెన్నెల కాస్త భయపడుతూనే లోపలికి పిలవగా ఆయన అక్కడే హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటాడు. వెన్నెల లోపలికి వెళ్ళి వెంటనే అరుణ్కి ఫోన్ చేసి రాజేందర్ వచ్చిన విషయం చెప్పి తొందరగా ఇంటికి రండి అని అంటుంది. అప్పుడు అరుణ్ సరే అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెన్నెల హాల్లోకి వెళ్ళి చూడగా రాజేందర్ బాగా కంట నీరు పెట్టుకొని ఉంటాడు. అది చూసి వెన్నెల ఏం జరిగింది సార్, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది. కానీ రాజేందర్ మాత్రం ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటాడు. దీంతో వెన్నెల మళ్ళీ అడగటం మానేసి భయంతో సైలెంట్గా ఉంటుంది. అప్పుడే అరుణ్ కూడా అక్కడికి వచ్చి ఏడుస్తున్న రాజేందర్ను చూసి ఏం జరిగింది సార్ అని అడుగుతాడు. వెంటనే వెన్నెల దగ్గరకు వచ్చి సార్ ఎందుకు ఏడుస్తున్నాడు, వెన్నెల ఏం జరిగింది అని కంగారు పడుతూ అడుగుతాడు అరుణ్. ఇక వెన్నెల ఏమోనండి, అతను వచ్చినప్పటి నుండి అలాగే ఏడుస్తూ ఉన్నాడని అంటుంది. ఇక అరుణ్ రాజేందర్ దగ్గరికి వెళ్ళి సార్ ఏం జరిగిందో చెప్పండి అనడంతో అప్పుడు రాజేందర్ తన కథ చెబుతాడు. అరుణ్, నాకు కూడా నీలాంటి అందమైన అమ్మాయి ఉండేది. మా పెళ్లి తర్వాత ఆమెను పట్టించుకోకుండా డబ్బు మీద ఉన్న ఆశతో సంపాదన మీదనే బాగా దృష్టి పెట్టాను. ఆమె ఎన్నోసార్లు ఫోన్ చేసి మీ దగ్గరకు వస్తానని అన్నప్పటికీ కూడా నేను పట్టించుకోకుండా సంపాదన మీదనే దృష్టి పెట్టాను. దీంతో ఆమె నేను రావట్లేనని విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంది. ఇక అప్పటి నుండి నేను ఒంటరిగా ఉన్నాను. డబ్బు చాలా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆమె నా దగ్గర లేదు అని అంటాడు. అప్పుడు అరుణ్ కూడా బాధపడుతూ మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ అని ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజేందర్, నేను ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నీ భార్య వెన్నెలతో నీలాంటి అమ్మాయిని నాకు కూడా చూసి పెళ్లి చేయమని అడగటానికి వచ్చాను అని అంటాడు. దీంతో అరుణ్, సార్ మీరు ఇప్పటికే 40 ఏళ్ళు దాటాయి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు సార్ అని అడుగుతాడు. అప్పుడే వెన్నెల, సార్ మీరేమీ అనుకోనంటే నాకు ఒక అక్క ఉంది, కానీ ఆమెకి విడాకులు కూడా అయ్యాయి, ఆమె వయసు కూడా 35 ఏళ్ళు ఉంటాయి. మీరు సరే అంటే నేను మా అక్కతో మాట్లాడి పెళ్లి ఒప్పిస్తాను అని అంటుంది. అప్పుడు రాజేందర్, నువ్వు ఎటువంటి అమ్మాయిని చూసినా నాకు పర్వాలేదు వెన్నెల, కానీ నీలాంటి మంచి మనసుంటే చాలు. ఎందుకంటే నాకు ఎవ్వరూ లేరు, మా అమ్మా నాన్న కూడా చిన్నప్పుడే చనిపోయారు, కనీసం బంధువులు కూడా లేకుండా పోయారు అని అంటాడు. దాంతో వెన్నెల, సరే సార్ బాధపడకండి, నేను మా ఇంట్లో వారితో మాట్లాడతాను అని అంటాడు. ఆ తర్వాత వెన్నెల విషయం చెబుతుంది. అలాగే రాజేందర్ గురించి కూడా చెబుతుంది. ఇక రాజేందర్ కూడా ఆమె గురించి చెప్పి వీడియో కాల్ చేస్తారు. అలా వెన్నెల వాళ్ళ అక్క రాధ రాజేందర్కు బాగా నచ్చుతుంది.
రాధకు కూడా రాజేందర్ నచ్చుతాడు. అలా ఇండియాకు వెళ్ళి ఒక గుడిలో పెళ్లి చేసుకుంటారు. అయితే రాజేందర్ దుబాయ్లో మేనేజర్ పోస్ట్లో ఉండడంతో రాధకు ఈజీగా పాస్పోర్ట్ వస్తుంది. దీంతో రాధను దుబాయ్కి తీసుకొస్తాడు రాజేందర్. అయితే రాజేందర్కు సొంతంగా డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఉండడంతో రాజేందర్, అరుణ్, వెన్నెలను కూడా తమతో ఉండమని అంటారు. అలా వాళ్ళు ఒక ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. ఇక 10 ఏళ్ల పాటు అదే ఇంట్లో హ్యాపీగా ఉంటూ విదేశాలు తిరుగుతూ ఉండేవారు. అలా అరుణ్ దంపతులకు ఇద్దరు పిల్లలు, అలాగే రాజేందర్ దంపతులకు కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక పిల్లలతో వారి జీవితం హాయిగా నడుస్తున్న సమయంలో రాజేందర్కు 50 ఏళ్ల వయసు రాగానే హార్ట్అటాక్తో చనిపోతాడు. దీంతో రాజేందర్ మరణంను వారెవ్వరూ తట్టుకోలేకపోతారు. రాజేందర్ లేనిది తాము దుబాయ్లో ఉండటానికి ఇష్టపడక తిరిగి ఇండియాకు వస్తారు. అలా రాధ తన పిల్లలతో రాజేందర్ ఊరైన కడపలో ఉండగా అక్కడ కూడా రాధ ఉండలేకపోయింది. అయితే రాజేందర్ తనకు పెళ్లి తర్వాత హార్ట్అటాక్ ఉందని తెలియడంతో తన పేరు మీద ఉన్న ఆస్తులన్నీ రాధ పేరు మీద రాస్తాడు. అలా రాధ కడపలో ఉన్న తమ ఆస్తులను అమ్మి తమ అమ్మ వాళ్ళు ఉండే చోట పిల్లల పేర్ల మీద ఆస్తులు కొని పిల్లలతో అక్కడే ఉంది. ఇక వెన్నెల, అరుణ్ కూడా తమ ఊరికి వెళ్ళి అక్కడ బాగా సెటిల్ అయ్యారు. కానీ రాజేందర్ లేడన్న బాధ వారిని వెంటాడుతూనే ఉండేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైనా జీవితం విడాకులతోనే ఆగిపోదు. ఎందుకంటే ఆ దేవుడు వారికి మరో మంచి జీవితంను కూడా ఇస్తూ ఉంటాడు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.